Anandam Channel ప్రేక్షకులకి ugadi subhakankshalu. ఉగాది గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాదికి ఒక పేరు వస్తూ ఉంటుంది. ఈ పేర్లు ఎలా వస్తాయని చాలామందికి ఒక ఆలోచన వస్తుంది. కానీ ఈ పేర్లు ఎలా వచ్చాయంటే, పూర్వము నారద నారద మహాముని గర్వంతో ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు వారు ఆయన గర్వాన్ని అణచేందుకు ఒక మహిళగా సృష్టిస్తాడు. ఆ మహిళగా జన్మ తీసుకున్న నారద మహాముని వారు ఒక మహారాజును వివాహమాడి అరవై మంది సంతానంను పొందుతాడు. కానీ ఈ అరవై మంది సంతానం కూడా మరణించడం జరుగుతుంది. అప్పుడు నారదముని వారు ముని నారదముని వారిని మహావిష్ణు వారు తిరిగి ఒక పురుషుడిగా మారుస్తారు. అప్పుడు మహావిష్ణు వారు నారదముని వారికి వరమిస్తారు. మీ యొక్క ఆ పురుషుల పేర్లు, మీ యొక్క పుత్రుల పేర్లని ఈ కాలచక్రంలో అరవై సంవత్సరాలకు ఒక ఒక పేరుతో పిలువబడుతూ వర్ధిల్లుతారని చెప్పడం జరుగుతుంది. ఇది ఒక పురాణ గాథ. అలాగే ఇప్పుడున్న ఈ యుగ ఉగాదికి అరవై కాలచక్రంలో అరవై సంవత్సరాల్లో ముప్పై ఎనిమిదవ అనేటువంటి క్రోధినామ సంవత్సరంగా మనం పిలుచుకోవడం జరుగుతుంది. ఈ క్రోధము క్రోధినామ సంవత్సరానికి అర్థము, క్రోధము అంటే కోపము, అనగా ఆగ్రహము. సో చాలామంది ఈ క్రోధి నామ సంవత్సరానికి అధిదేవుడు అగ్నిదేవుడు. ఈ క్రోధినామ సంవత్సరము విఘ్నాలకు విరోధి, శుభాలకు పునాది. ఈ సంవత్సరంలో ఈశ్వరాధన ఈశ్వర ఆరాధనతో అంతా శుభం కలుగుతుంది. మన దేశంలో గ్రహణాలు అయితే లేవు, విదేశాల్లో ఉంటాయి. సో అలాగే నర్మదా నదికి పుష్కర స్నానాలు ఈ క్రోధినామ సంవత్సరంలో ఉంటుంది. ఈ యొక్క ఈ యొక్క సంవత్సరంలో మనము ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే వస్త్రదానము, శుభ వస్త్రదానం చేయడం వల్ల శుభప్రదం కలుగుతుంది. అలాగే ఎలాంటి గ్రహణాలు లేవు. మంచి ముహూర్తాలు శ్రావణము, ఆశ్వీజం, కార్తీకం, మాఘమాసము, మార్గశిరంలో మనకు మంచి ముహూర్తాలు, మంచి శుభముహూర్తాలు ఉన్నాయి. ఈ క్రోధి సంవత్సరానికి రాజు కుజుడు. ప్రతి ఒక్కరు కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో అద్భుతంగా వాళ్ళు విజయాలు సాధించాలని మనం కోరుకుంటున్నాము. మనము ప్రతి సంవత్సరంలో గొప్ప గొప్ప అభివృద్ధిని సాధించినట్లు ఈ ఉగాది నుంచి కూడా మనకు ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు మన ఛానల్ ప్రేక్షకులకి, ప్రజలందరికీ ప్రసాదిస్తాడని మనసారా కోరుకుంటూ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర ugadi subhakankshalu. Thank you.